Guntur జిల్లాలో కలరా, diarrhoea కేసులు పెరుగుతున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే, ఇతర అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు 94 diarrhoea కేసులలో 3 కలరా కేసులు నమోదయ్యాయని కలెక్టర్ వెల్లడించారు. ఈ నేపథ్యంలో ప్రభావిత ప్రాంతాలైన ప్రగతి నగర్, రామిరెడ్డి తోటల్లో వైద్య బృందాలతో సర్వే చేయించి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. కలరా వ్యాప్తిని అరికట్టేందుకు తాత్కాలికంగా పానీపూరీల విక్రయాలపై నిషేధం విధించాలని, ప్రజలు తప్పనిసరిగా నీటిని మరిగించి తాగాలని, పరిశుభ్రత పాటించాలని కలెక్టర్ సూచించారు.
వాళ్ళకి పెట్టించి ఇది బయటకు కొట్టేటట్టు డ్రైన్ లాగా
మేడం, ఈరోజు వెహికల్ ఇక్కడ పెట్టించేస్తా మేడం.
ఏది ఇక్కడ
కొట్టించి,
మన వెహికల్ ఇక్కడ పెట్టేసి ఇన్ని లైన్లన్నీ తీపిస్తాను మేడం.
పెట్టేసి ఇక్కడ అన్ని ఇది
శానిటేషన్ కాదు, ఒక సైడ్ డ్రైన్ ఒకటి కొట్టించేయి వెంకటేశ్వరరావు రాజా, మీరు సైడ్ డ్రైన్ ఒకటి ముందు కొట్టించండి.
బెయిల్అవుట్ చేసి
మీకు పింఛన్.
पेंशन लिखेंगे कैसा है पानी कल है, जरा गर्म कर को पियो।
लाल आया पानी।
हाँ, दो रोज बारिश आया है ना।
अभी अभी यहाँ पे पूरा कर
हाँ, अभी एक 2-3 दिन है, अब म्युनिसिपल वाटर डायरेक्ट सप्लाई करते हो, मिनरल वाटर है वो पकड़ लो तो అంతమందికి ఎగ్జాక్ట్గా రావండి వాడుకోవడానికి, వీళ్ళకి ఇదే పర్పస్.
నేను ట్యాంకర్స్ ద్వారా ఇప్పుడు madam
సో नहीं, we can't supply throughout the day, they have to use same water he choose करते.
ఇప్పుడు ఈ సప్లై
पानी बास क्या भी नहीं ना पीते हैं पानी, ये चाहिए गरम कर को पियो।
गरम कर ले कुछ पीते भाई।
हाँ, हर एक बच्चे, छोटे बच्चे खास कर को गरम कर को पिलाओ। भरते जब भी कहें ले स्मेल లేదు.
ఇప్పుడు ఏఎన్ఎంస్ అన్ని వెళ్తున్నారు కదా, వారికి ఇది ఇచ్చేసి డిస్ట్రిబ్యూట్
బిందె నీళ్ళకి ఒక టాబ్లెట్ మేడం, 20 లీటర్స్.
స్టార్ట్ చేశారా డిస్ట్రిబ్యూట్ చేయడానికి?
అంటే ఈ టీమ్ 9 నుంచి స్టార్ట్ అవుతుంది.
మా మీరు టాబ్లెట్ ఎవరి ద్వారా కూడా డిస్ట్రిబ్యూట్ చేయవచ్చు కదా సార్.
టాబ్లెట్స్ మనకు అన్నీ వచ్చేసాయి మేడం, మెడికల్ క్యాంప్లో ఉన్నాయి మేడం.